Hello all, welcome or welcome back to another vlog అండి. How you all? Hope you all are doing good. ఇది వచ్చేసి మార్నింగ్. సో మార్నింగ్ ఆ రోజు చాలా లేజీ మార్నింగ్ అయిపోయింది. సో అన్నీ లేట్గానే అయినాయి, టిఫిన్స్ కానివ్వండి అన్నీ లేట్గానే అయ్యాయి. సో అది నార్మల్గా నేను షూట్ చేస్తున్నాను, how my lazy day goes on. ఇక్కడ జెస్సీ కొత్త టాయ్ తీసుకుంది, ఏంటంటే స్లైమ్. మొన్న ప్లే జోన్కి వెళ్ళినప్పుడు ఆ టాయ్ కొనిచ్చామన్నమాట. సో దాంతో చాలా చాలా కష్టపడిపోతుంది. యూజువల్గా నేను ఒక 2 వీక్స్ కానివ్వండి, లేకపోతే ఒక్కొక్కసారి ఒక 4 వీక్స్ కూడా అయిపోతుంది అలా నేను క్లీన్ చేసుకోవడానికి. సో నాకు కొంచెం టైం ఉన్నప్పుడు నేను అవి క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే విండో పక్కన త్వరగానే అయిపోతుంది, దుమ్ము తొందరగా పట్టేస్తుంది. మేము బెడ్రూమ్లో కాబట్టి సో నేను అది మేక్ షూర్ నేను అది ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను అనమాట. సో మార్నింగ్ కొంచెం లేజీగా ఉంది అని చెప్పాను కదా. సో లేజీగా ఉన్నప్పుడు నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి క్లీనింగ్ అనేది పెట్టుకుంటాను. అది నాకు the best part, నాకు ఇష్టమైన పని అనమాట. సో అదే చేస్తున్నాను. మీకు కూడా మార్నింగ్స్ లేజీ అనిపించినప్పుడు మీకు ఇష్టమైన పనిని చేయండి. ఆ డే అంతా చాలా సాటిస్ఫాక్షన్గా అండ్ డే చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
నాకు ఈ కార్నర్ ఆఫ్ the wall చాలా చాలా ఇష్టం, ఎందుకంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. నా ఆర్ట్ పెయింట్ అండ్ అది ఏదైతే డ్రీమ్ క్యాచర్ ఏదైతే ఉందో ఇవన్నీ నాకు కలర్స్, మెయిన్గా నాకు కలర్స్ అంటే చాలా చాలా ఇష్టం. అందులో నేను రెయిన్బోకి ఎక్కువ కనెక్ట్ అవుతాను. రెయిన్బో అంటే నాకు చాలా ఇష్టం. యూజువల్గా మాకు ఒకవేళ మనకి ఇక్కడ వర్షం పడి అండ్ సన్ వచ్చినప్పుడు రెయిన్బో కోసం చాలా చూస్తాను. బట్ మాకు ఇక్కడ బిల్డింగ్స్ పక్కన బిల్డింగ్, బిల్డింగ్ మీద బిల్డింగ్ కట్టేసుకోవడం వల్ల అసలు రెయిన్బో వచ్చినట్టు కూడా కనిపించదు అనమాట. సో చాలా రోజులైంది నేను రెయిన్బోని చూసి. మీకు ఎంతమందికి ఇష్టం రెయిన్బో అంటే కమెంట్ చేయండి. ఇక నేను పిల్లల కోసం నేను బాత్ పౌడర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ ముందు వీడియోలో వ్లాగ్లో చూపించాను కదా. మూంగ్ దాల్ని నేను మంచి మెత్తగా దాన్ని చేసేసుకొని దాంట్లో పసుపు వేసాను అండ్ మీగడ తీసుకుంటున్నాను. మీగడ వేసి వాళ్ళకి పెడితే చాలా చాలా బాగుంటుంది, మంచిది కూడా, బేబీ స్కిన్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. సో స్నానానికి వెళ్ళే ముందే అన్నీ దగ్గర పెట్టేసుకుంటున్నాను అనమాట. అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. నీళ్ళు వేడైపోయినాయి and soap, shampoo and powders అన్నీ దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. సో నిసి స్నానం అయిపోయింది, తర్వాత జెస్సీ స్నానము అన్నీ అయిపోయినాయి. స్నానాలు అయిపోయిన తర్వాత ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. ప్యారలల్గానే చేసుకుంటూనే ఉన్నాను. సో లాస్ట్ తినే ముందు ఒక ఆమ్లెట్ వేసుకుందామని అది బ్యాలెన్స్ పెట్టాను అనమాట. సో ఈరోజు స్పెషల్ వచ్చేసి ముద్దపప్పు చారు చేసుకున్నాను.
పప్పు నార్మల్గా అందరికీ తెలిసిందే, ముద్దపప్పు చారు స్పెషల్గా మనం దీన్ని సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. పప్పు వేసి అందులో ఉప్పు వేసి విజిల్ పెట్టేస్తే పప్పు అయిపోతుంది రుబ్బేసుకుంటే. చారు నార్మల్ చారు అండ్ ఒక ఆమ్లెట్, the best combination అనమాట. ముద్దపప్పు చారు విత్ నెయ్యి. ఒకసారి ఎప్పుడో తినుంటారు, మళ్ళీ ఒకసారి ట్రై చేయండి. సో అలా లంచ్ అయిపోయింది నాది. లంచ్ అయిన తర్వాత నా స్పేస్, బైబిల్ స్పేస్ని నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నాను అనమాట. ఎక్కువగా ఇప్పుడు 2 కిడ్స్ వచ్చిన తర్వాత మోర్ ఆఫ్ పని ఎక్కువ అయిపోయింది. సో నా డేని నాకు లేజీ అనిపించింది. సో నేను ఒక టార్గెట్ పెట్టుకుంటాను, ఈరోజు నేను మధ్యాహ్నం బైబిల్ స్పేస్ ఎక్కువ ఇచ్చుకోవాలి, నేను ఎక్కువ టైం స్పెండ్ చేయాలి, ఎక్కువసేపు బైబిల్ రీడింగ్ చేయాలని ముందే అనుకున్నాను అనమాట. సో అది అనుకున్న టైంకి నేను చేసుకుంటున్నాను. అలా చేసుకొని బైబిల్ రీడ్ చేస్తున్నాను. ఇదేం వీడియో ముందు అని కాదండి, ఇది నేను నార్మల్గానే నేను ఏదైనా ఒక పనిని ముందు టార్గెట్ పెట్టుకుంటాను. ఆ టార్గెట్ పెట్టుకుంటే ఈ పనిని మనం వెనుకున్న ఇప్పుడు చేసుకోవాలన్న పనిని త్వరగా ఫినిష్ చేస్తాం అనమాట. సో గురి కలిగి మనం ఎప్పుడూ ముందుండాలని మన దేవుడే మనకు చెప్పాడు కదా, సో అలానే మనం ముందుకు వెళ్ళాలి. ఆఫ్టర్నూన్ టైమ్స్ చాలా ప్లెజెంట్ఫుల్గా ఉంటుంది. ఇది నేను చాలాసార్లు చెప్పాను కదా. ఆ టైంలో మనము చదివింది చాలా చాలా బాగుంటుంది, అర్థమవుతుంది, ఇంకా ఇంకా చదవాలన్న ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది అనమాట. నాకు ఎక్కువ బైబిల్ స్పేస్ అనేది నాకు ఆఫ్టర్నూన్స్ అండ్ నైట్. మార్నింగ్ నేను గబగబా లేచిపోతాను కదా, సో త్వరగా లేచి ఒక్కొక్క సేపు ఒక 2 వచనాలేమో చదువుతాను అంతే. సో అలా ఉంటుంది బైబిల్ రీడింగ్ నాది. సో అందుకే ఆఫ్టర్నూన్ ఎక్కువగా నేను ప్రిఫర్ చేస్తాను. సో బైబిల్ రీడింగ్ అయిపోయిన తర్వాత చిన్న పిల్లల బట్టలు ఉన్నాయి కదా, సో అవి కొంచెం ఉతికేసుకుని ఆరేసుకున్నాను. సో ఎండలు చాలా చాలా ఉన్నాయి. So take care of yourself అండి. కొబ్బరి బొండం నీళ్ళని, ఫ్రెష్ జ్యూసెస్ వాటర్ అని, సబ్జా గింజలు, సగ్గుబియ్యం జావా, ఇలా చలవ చేసేవన్నీ తీసుకుంటూ ఉండండి. అప్పుడే మే నెలలో వచ్చే ఎండలు వచ్చేసాయి అన్నట్టుగా ఉంది, అప్పుడే మే వచ్చేసిందా అన్నట్టుగా ఉంది. అంత ఎండలు ఏప్రిల్లోనే స్టార్ట్ అయిపోయినాయి. సో చిన్నపిల్లలు ఉన్నా పెద్దవాళ్ళు ఉన్నా ఎవరున్నా కూడా ఇప్పుడు రోజులు మనం తిండిలు బట్టి మన హెల్త్ ఇష్యూస్ అన్నీ తీసుకునే ముందు వాటర్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. వాటర్ కంటెంట్ కూడా బాడీకి చాలా చాలా మంచిది. వాటర్ తీసుకుంటూ ఉండండి.
సో నెక్స్ట్ ఈరోజు నేను బట్టలు చదువుదాం అనుకున్నాను. పిల్లల బట్టలు ఎలా అంటే అలా పెట్టేసాను అనమాట. సో అవి క్లీనప్ చేసుకుంటున్నాను. ల్యాప్టాప్ అక్కడే ఉంది, అక్కడే మెస్అప్ అయిపోయింది. సో అది చేసుకుంటున్నాను. ఆఫ్టర్నూన్స్ అస్సలు పడుకోనా అని అంటే పడుకుంటాను, ఎప్పుడైనా కొంచెం నీరసంగా అనిపించిన అప్పుడు పడుకునేదాన్ని, అప్పుడు పడుకుంటాను. అండ్ ఇప్పుడైతే ఇంకా బిజీగా అయిపోయింది మొత్తము. వర్క్, ఇంకొక పని, ఒక పని మీద ఒక పని, ఇదే సరిపోతుంది అనమాట. ఇది పెండింగ్ పెడుతుంటే మళ్ళీ రేపొద్దున్న ఇంకా హెవీ బర్డెన్ అయిపోతుంది. సో ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటూ ఉంటుంటే ఎక్కువ బర్డెన్ అనిపించదు. మెయిన్గా పిల్లలు ఉంటే కనుక ఎప్పుడు బట్టలు అప్పుడే ఉతికేసుకోవడం, ఎప్పుడు అప్పుడే బట్టలు సదిరేసుకోవడం చేసుకుంటే మన నెక్స్ట్ డే ఎక్కువ బర్డెన్ అనిపించదు. సో అవి సదురుతూ ఉంటుంటే సడన్గా వెదర్ చేంజ్ అయింది. ఎండ కాస్త పోయి మబ్బు మబ్బు వేసేసింది అనమాట. సో వెదర్ మళ్ళీ చల్లబడిపోయింది. సో నా బట్టలు సదరడం కూడా అయిపోయింది అండ్ పిల్లల నిద్ర కూడా అయిపోయింది. వాళ్ళు లేచారు. ఇంకా ఈవినింగ్ రొటీన్ మళ్ళీ స్టార్టెడ్.
కూర్చో. పెట్టేసి.
A B C D E F G H I J K L M N O P. E I T.
So yeah, ఇది నా మార్నింగ్ నుంచి evening routine. Hope you enjoyed it. And ఇలానే డే అంత ఇలాగా అయిపోతుంది అనమాట. మళ్ళీ మిమ్మల్ని మరొక వీడియోలో కలుస్తాను. బాయ్.